ఎస్ఐ నా కొడుకును ప్యూర్ రెడ్ వన్ ట్యాప్ మామూలు కాదు. హే రా కొడక, వన్ ట్యాప్ వన్ ట్యాప్ మళ్ళీ మామూలు ఉండదు. ఇక నుంచి ఇంకా రగడనే. చూసినారు కదా, ట్రయల్, ఓన్లీ ట్రయల్ అది. రారా, కవర్లో ఉన్నాడు ఆడు ఫుల్గా, నాకు తెలుసు. కవర్లో నుంచి ఫుల్గా ఆడుతున్నాడు, నాకు అర్థమైంది వాని గేమ్ ప్లే. రా బామ్మడిదే, కొడితే వన్ ట్యాప్లే మిస్ అయింది. నువ్వు బయటికి రా, బయటికి రా, బయటికి వచ్చి అప్పుడు గేమ్ ప్లే ఆడు. రా. ఆహా, పల్లె వన్ ట్యాప్ పల్లె, వన్ ట్యాప్ పడలేదు. రారా చెత్తనాయల, రారా. One tap one tap ఇప్పుడు పడుతుంది. గడ్డి వేసుకుంటా ఇన్ని ఒకటి కొట్టు ఎడ్డు, మళ్ళీ మామూలుగా ఉండదు ఎడ్డు మనది. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి బ్రో, ఎవరైనా సపోర్ట్ కూడా చేయండి please, request bro. Next round చూడు మనం ఎలా కొడతామో. ఫుల్ డ్యామేజ్ చేస్తాడు. రారా, ఫుల్ డ్యామేజ్ చేసి కొడతారా నేను. రా బయటికి రా, బయటికి వచ్చినే ఉంటుంది నీకు ఒకటోసారి. ఇటుపక్క అటుపక్క పోతున్నావు కానీ ఆ బాక్సులు దిగి వస్తావు అనుకుంటే రానే రావే కొద్దిగా కూడా. లేదా నువ్వు కిందికి దిగి రష్ ఆడదాం ఇద్దరం కలిసి, అంతేగాని ఆ బాక్స్ వస్తామని ఇద్దరం ఎంతసేపు అని కొట్టుకుంటాం. ఆడియన్స్ ఎంటర్టైన్మెంట్ చేద్దాం అనుకుంటే నువ్వు ఎంటర్టైన్మెంట్ చేద్దాం అనుకుంటే నువ్వు ఆ బాక్సుల కిందనే ఉంటావా? చూడండి ఫ్రెండ్స్, వీడు బాక్సుల కిందనే ఉన్నాడు. రారా, ఎడ్డు పడాలి ఇంక. ఎడ్డు పడితే 2-3 సార్లు పడితే కానీ గుర్తుకు రాదు. డ్యామేజ్ అయినాం, damage damage damage, full damage. ముందు మెడికిట్ వేసుకోవాలా, అలా పని చేసుకుందాం. అలా కొద్దిగా ఉండే అలా కూడా రాలేదే. నాకు తెలుసు, నాకు తెలుసు, ఆడ గ్లోబల్ వేసింది ఏంటనుకున్నావు, నీ ఎడ్లు వాళ్ళు నీకే అర్థమైందే. అనుకునే కూడా చంపుతా. తొందరగా గన్ను తీసుకోవాలి మంచిది. మనకు అవకాశం లేదులే, వాడేస్తాడు కానీ మనం గన్నులు మన చాయిస్ లేదు, అంతా ఆన్లైన్ చాయిస్లే. వాళ్ళు ఇచ్చినది మనం తీసుకోవాలా. లేపేస్తా ఇన్ని, ఉంచకూడదు, దీన్ని ఉంచకూడదు. ఒక్కసారి రారా యాడనురా లేవా. ఈ సందుల నుంచి కూడా బుల్లెట్ వస్తుంది, హెడ్ షాట్లే. మళ్ళా నువ్వు ఏదో అన్ని కవర్లు ఉన్నలే, కొద్దిగా గ్యాపుల నుంచి హెడ్ బుల్లెట్ లేవదనుకున్నావేమో, హెడ్ పడుతుంది అనుకుంటే. ఈసారి నువ్వా నేను అవరే ఈ బాక్సులలో ఉన్నాం కదా, ఇద్దరం కొట్టుకుందాం, ఇద్దరం ఇద్దరం ఒకటే మినీ సెకండ్లోనే మంచిగా ఉండకూడదు ఆడ. అది మనది స్టైల్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక లాస్ట్ రౌండ్ కొట్టేస్తుంది ఈ రౌండ్లో. ఆల్రెడీ భయపడేసినాడు వాడు, వీడితో ఎందుకు అనుకుని నాకు అర్థమైంది. 4 రౌండ్లు కొట్టినాం, అసలు వాడు ఉన్నాడా పోయినాడా కూడా అర్థం కాదు. మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో. ఆహా ఓహో అయిపోయింది ఆఫ్లైన్. ఆహా ఉన్నాడే, ప్రాణం ఉంది. ఏమంటే కొంచెం ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి బ్రో.